అందరికీ నమస్కారం. నేను చిట్టిబాబు, భారతీయ జనతా పార్టీ చిత్తూరు. రేపు జరగబోయేటువంటి ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ప్రజలందరికీ ఒక ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నాను. గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితులను అంతా కూడా విజ్ఞులైనటువంటి మీరు గమనించి వచ్చారు. ఈరోజు ముఖ్యంగా మనం ఆలోచన చేయాలి, ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. గతంలో జరిగినటువంటి కష్టాలు, అరాచకాలు, దోపిడీలు ఇవన్నీ లేకుండా ఉండాలి ఏంటనంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి సారథ్యంలో కేంద్రంలో నడుస్తున్నటువంటి విధానాలను, పథకాలను మీరు అన్నీ చూసిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేనతో పొత్తు పెట్టుకునింది. ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఉమ్మడి అభ్యర్థులు కానీ నిలుస్తున్నారు. మరీ ముఖ్యంగా చిత్తూరు అసెంబ్లీ, చిత్తూరు పార్లమెంటు అభ్యర్థులుగా నిలిచినటువంటి వాళ్ళు చాలా మంచివాళ్ళు, సౌమ్యులు. కాబట్టి చిత్తూరు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ గురజాల జగన్మోహన్ గారికి, అలాగే చిత్తూరు పార్లమెంటు అభ్యర్థి రిటైర్డ్ ఐఆర్ఎస్ శ్రీ ప్రసాదరావు గారికి సైకిల్ గుర్తుపైన ముద్రించి అఖండ విజయం చేకూర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తున్నాను. అలాగే ఒక ముఖ్యమైనటువంటి విషయం, పోలింగ్ కేంద్రాల్లో మొదట ఎంపీ అభ్యర్థికి సంబంధించినటువంటి ఓటు వేయాల్సి ఉంటుంది. అందులో మనకు రెండవ స్థానంలో ప్రసాదరావు గారు ఉంటారు, సైకిల్ గుర్తుంటుంది. అలాగే రెండవసారి ఇచ్చేటువంటి ఓటు ఎమ్మెల్యేకి సంబంధించింది. అందులో మొదటి స్థానంలో గురజాల జగన్మోహన్ గారు ఉంటారు. వీరిరువురికి సైకిల్ గుర్తుపై మీ ఓటును ముద్రించి ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని వికసిత ఆంధ్రప్రదేశ్ గాను, వికసిత భారత్ గాను పెంపొందించడంలో మీరు భాగస్వాములు అవుతారని చెప్పి మీ అందరినీ నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.